Praise Lord to everyone in the name of Jesus. అందరికీ మరి మన ప్రభు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ Joshua Karravula, సమృద్ధి జీవ సహవాస ప్రార్థన మందిరం. నా ఆత్మీయ తండ్రి గారు రెవరెండ్ రత్న విజయ్ కుమార్ అయ్య గారు, దేవపూర్. మరి నేను ఒక విశ్వాసిని. దేవుడు ఇంతవరకు నన్ను సజీవుల లెక్కలో ఉంచినందుకు ఆయనకు మరి సదా ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించే బిడ్డగా ఉండాలి. నేను ఉంటాను, మరి మీరు కూడా ఉండాలని ఆశిస్తున్నాను. హల్లెలూయా. మరి చూసుకున్నట్లయితే ప్రియ సహోదర సహోదరులారా, మరి ఈరోజు మనం ధ్యానాంశంగా చూసుకున్నట్లయితే మరి కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుంచి నూట అరవైవ వచనం ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. ప్రేమ నమ్మకం గల దేవ, దయగల తండ్రి యేసు క్రీస్తు ప్రభువ, తండ్రి యేసయ్య మీకు వందనాలు. ప్రభువ, తమ ఉదయకాలం నుంచి ఈ క్షణం వరకు, ఈ సాయంకాలం తండ్రి వేళలో తండ్రి మీరు మమ్మల్ని సిద్ధపరిచిన మీ విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. హల్లెలూయా. ప్రభువ తండ్రి, తండ్రి మేము డిస్కషన్ బోతు చేయబోతున్న ఈ వాక్యాన్ని తండ్రి మా యొక్క మనసులో నిండుకునేలాగా వాక్యం ద్వారా మా అడుగులను స్థిరపరచమని యేసునామమున ప్రార్థిస్తాం తండ్రి. ఆమేన్. Thank you everyone, thank you to God. మరి దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఆ చూసుకున్నట్లయితే మరి నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట అరవైవ వచనం కీర్తనల నుంచి, నీ వాక్య సారాంశము సత్యము, నీవు నియమించిన న్యాయవిధులన్నీ నిత్యము నిల్చును. హల్లెలూయా. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి తండ్రి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇక్కడ ఈ యొక్క రచయిత, ఈ యొక్క కీర్తనకారుడు, ఆ యొక్క భక్తుడు ఏమంటున్నాడు తెలుసా? నీ వాక్య సారాంశము సత్యము అని అంటున్నాడు. అంటే ఆ నీ వాక్కుల సారాంశం అంటే ఏదైతే మొత్తం ఉందో ఆ యొక్క ఆ నీతి, ఆ యొక్క భావం అవన్నీ సత్యమేనట. హల్లెలూయా. అయితే ఇక చూసుకున్నట్లయితే ఇక నీ వాక్కులు, నీ న్యాయ విధులు ఇవన్నీ టోటల్గా ప్రభువా తండ్రి మరి ఆ యొక్క ఫస్ట్ నుంచి మొదలుకొని మరి ఆఖరి వరకు తండ్రి ఈ బైబిల్లో తండ్రి ఉన్నవన్నీ వాక్కులన్నీ మరి సత్యాలే ప్రభువా తండ్రి, మీరు ఇచ్చిన ప్రతి మాట సత్యమే తండ్రి అని అంటున్నాడు. హల్లెలూయా. అలాగే నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యం నిల్చును అని అంటున్నాడు. హల్లెలూయా. అయితే ఇక నీవు నియమించిన ప్రభువా యేసయ్య, మీరైతే ఏవైతే నీ మీరు నియమించారో న్యాయ విధులు అవన్నీ నిత్యం అంటే మొత్తం ఎల్ల కాలం ఈ భూమి మీద ప్రపంచం ఉన్నంత వరకు తండ్రి ఇదిగో మరి నిత్యం అవి నిలుస్తాయని అంటున్నారు. హల్లెలూయా. వివరణలోకి వెళ్తే ఇక్కడ మరి సత్య వాక్కులు ఏవైతే వాక్కులు ఉన్నాయో ఆయన సారం సత్య వాక్కులట.
ఆ, మరి సత్యం అని అంటున్నాడు మరి. హల్లెలూయా. అయితే అవేట ఏవైతే సత్యవాక్కులు ఉన్నాయో అవి నిరంతరం సుస్థిరంగా ఉంటాయి, స్థిరంగా ఉంటాయి అన్నట్టు, సుస్థిరంగా ఉంటాయి. అయితే సత్యంతో నిజాయితీతో నియమించబడినవి అవి. హల్లెలూయా. చూడండి, ఏవైతే ఆయన వాక్కులు అవి సత్యంతో నిజాయితీతోటి నియమించబడినవి అని అంటున్నారు. ఈరోజు మరి నువ్వు నమ్ము-, నమ్ముతున్నావా ఆ దేవుని యొక్క వాక్కు మరి సత్యమని, ఆయన యొక్క వాక్కులు నిజాయితీతోటి నింపబడి మా యొక్క నియమించబడినవని ఈరోజు నీవు నమ్ముతున్నావా బిడ్డ? అయితే చూడండి మరి దేవప్రియ, ఆ, సంగమ, ఆ, మరి ఇదిగో, ఆ, your word is true అని అంటున్నాడు. అంటే మీ వాక్య సారాంశం సత్యం. అండ్ ఫ్రమ్ the beginning అంటే ప్రారంభం నుంచి. హల్లెలూయా. అండ్ మరియు even one of your righteousness judgments remain for ever అంటే ఎల్లకాలము, ఈవెన్ నీ న్యాయ నిర్ణయాలన్నీ ఎల్లకాలము నిల్చును నిరంతరం. హల్లెలూయా అంటున్నాడు. చూడండి ఎంత గొప్ప మాటలు. ఈరోజు ఇలాంటి మాటలను మరి ఈరోజు విన్న నీవు నేను ఎంత అదృష్టవంతులం. మరి ఇ-, ఇలాంటి మాటలు వినక ఎంతోమంది సజీవుల లెక్కలో ఉండకుండా ఈ క్షణాన్ని ఎంతోమంది చనిపోతున్నారు. కానీ అలాంటి లిస్టులో చూసుకున్నట్లయితే ఈరోజు ఈ క్షణం ఇలాగా మరి మనము దేవుని వాక్కులు ధ్యానాంశంగా ధ్యానం చేసుకుంటున్నామంటే మరి దేవునికి తండ్రి మ-, ఆ యొక్క మీ పట్ల ఒక ఉద్దేశం ఉందండి. అదేంటంటే మీరు నీతిగా నిజాయితీగా బతకాలి, ఆయనను పరిశుద్ధంగా జీవి-, జీవించాలని. హల్లెలూయా. మరి దేవుని యొక్క విశిష్టమైన పలుకులు మరి నీకు నాకు దయచేశాడు కాబట్టి ఆయన నామంలోకి మనము, దేవుని యొక్క నామంలోకి మనము మహిమ చెల్లించే బిడ్డగా జీవిద్దాం. హల్లెలూయా. దేవుని యొక్క కృప నీకు నాకు సదా ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్. Praise Lord.